ఊళ్ళ పొంటి పల్లె పొంటి చక్కెరమ్మ చక్కెర, కొబ్బరి కుడుకలకు చక్కెర. మీ ఊరికి వచ్చింది బండి, మీ వాడకొచ్చింది. అగ్గువ అగ్గువ, ఎత్తుకెత్తు సరికి సరి, చక్కెరమ్మ చక్కెర, కొబ్బరి కుడుకలకు చక్కెర.
ఓ బ్రాహ్మణులు గట్ల కాదురా, గా చక్కెర కాదు.
మరి ఇంకేం చక్కెరయ్యా?
పిల్లగాన్ని బంగారు చిత్రపటం చూసి నా బిడ్డ గిరగిర గిరగిర తిరిగి అడ్డం పడ్డదంటే కండ్లకు చక్కెర వచ్చి అడ్డం పడ్డదు అంటన్నా.
ఓహో, గా చక్కెరనా? ఆ పాడుగాను ఆ చక్కెరనం గుర్తుకొచ్చింది అవ్వా. తెల్లని రాక కథలు చెప్పి పొద్దు రాక ఇంట్లో వంటాం. 10:30 11 గంటలకు అసలు నిద్ర పడుతుంది అవ్వా. ఆ నిద్ర పట్టేటప్పుడే ఆ లంజమైకులు అట లంజమైకులు, ఓ లంజమైకులు పెట్టుకొని చక్కెరమ్మ చక్కెర, కొబ్బరి కొడుకులకు చక్కెర, ఎత్తుకెత్తు సరికి సరి అని ఆడత్తాడు. ఆడ అట్లా నిద్ర పట్టనియ్యడు. ఏం చేసుడు అవ్వా?
కొడుకులాలా నా బిడ్డ ఒప్పుకుంటది, 5 నిమిషాలు ఆగుంటే బిడ్డ అయింది అవ్వా.
నానే పల్ల మహారాజా, అందమైన వరుడే నాన్న, అందమైన వరుడే నాన్న, ఎంత ముద్దుగున్నాడే, అందమైన వరుడే నాన్న,
పోతే అయిపోయినా ఆగురా నీ పోడా.
నాన్న, అందమైన వరుడే నాన్న, అందమైన వరుడే నాన్న, ఎంత ముద్దుగున్నాడే, అందమైన వరుడే నాన్న.
యూట్యూబ్లో వాడవా సరిగ్గా?
అయ్యో ఇద్దరికి ఈడు తోడు, ఇద్దరికి ఈడు తోడు, అడ్డమూల నీలోనే ఇద్దరికి ఈడు తోడు.
ఛానల్లో వాడవా? ఛానల్లో వాడవా? బ్రాహ్మణం బ్రాహ్మణం
నానా మా ఈడు కలిసినాది, మా ఈడు కలిసినాది, మా తోడు కలిసినమా మా ఈడు
మా ఇల్లు కలిసినాది.
బంతి పువ్వు సందమేమో, బంతి పువ్వు సందమేమో, బాలడన్నా ఉన్నాడు మా బంతి పువ్వు సందమేమో.
బాలన్నా ఉన్నాడు బంతి పువ్వు
నా ఇల్లు ఓ నాన్న నేపల్ల మహారాజా, అయ్యో పాపెట్లా మెరుపుకోలే, పాపెట్లా మెరుపుకోలే, నా పక్కకొస్తాడా, పాపెట్లా మెరుపుకోలే.
నా పక్క
నాకేందుకు?
నీకేంది బిడ్డ ఒక ఇట్లా అడిగి కూకున్నాం, ఏమైందే
అగో పొలకేమైంది?
నాకు తెలియదు పో.
పొలకేమైంది? పొలగాడు పోవద్ది.
ఇంద్ర?
నానా నాకు తెలియదు పో.
ఎందుకే బిడ్డ ఆడి పిల్లలు ఇంట్లో కాళ్ళు కొట్టద్దు బిడ్డ,
నానా నాకు తెలియదు పో.
నీకు తెలియకపోతే ఏందే?
నానా ఇంగో ఇంగో
అయ్యో
ఇంగో ఇంగో, నాకు పెళ్ళి ఎప్పుడు చేస్తావు?
నీకు సౌండ్
మైకుల కింద ఉన్నారు మీరే, కొద్దిగా ఇటు రారు.
అయితే మైక్లో ముంగట్టిన ఉన్నారు అన్న.
మీరు కూర్చున్నారు మైకిల కింద కాదు.
నానా నాకు పెళ్ళి ఎప్పుడు చేస్తావు?
ఓ బిడ్డ నీ బాధ్యత బిడ్డ, నీ కాళ్ళు మొక్త బిడ్డ. ఈ సంవత్సరం కాలం వచ్చేటట్టు లేదు. ఎందుకొరకంటే ముందటి వరకు పెళ్లి చేస్తా బిడ్డ.
నాకు తెలియదు పో, నాకు పో, నాకు ఇప్పుడే కావాలి.
బిడ్డ నీ బాధ్యత బిడ్డ, నీ కాళ్ళు మొక్త, నీకు ముందడి చేస్తా బిడ్డ, నీ
ఇదేంది
లేదు, నాకు ఇప్పుడే కావాలి.
బాధ్యత నీ కాళ్ళు మొక్తా.
అగో లంగబాడుక మా అయ్య లంగబాడుక నా కాళ్ళు మొక్కుతానని వాని కాళ్ళు వాడే మొక్కుకుంటాను చూడు.
అవు
నీగవే తోలుకాళ్ళ నాయి గవే తోలుకాళ్ళ.
అవు
ఏ కాళ్ళు మొక్తే ఏమైతుంది బిడ్డ? మనం మనం మొక్కుకోవాలి, మంది మొక్తే మనకేమొస్తుంది
డాడీ నాకు ఇప్పుడే కావాలి
అని కన్న బిడ్డ చూసినవా బాబు నేను పెళ్లి చేసుకుంటానా అని పెళ్లి కొప్పుకున్నదే గా బిడ్డ ఇంద్రవ్వా.
అయ్యా? నీ బిడ్డకి ఇష్టమైందా? నీకు ఇష్టమైందా?
అయ్యా నా బిడ్డ పిల్లగాన్ని మెచ్చింది, నేను కూడా పిల్లగాన్ని మెచ్చిన. అయ్యా నా బిడ్డ ఒప్పుకున్నదయ్యా, ఒప్పుకున్నది, ఇష్టమే
ఒప్పుకున్నదా? మీకు ఇష్టమేనా? మరి మాకు కూడా ఇష్టమేనా అయ్యా, పిల్ల మంచిగానే ఉన్నది. కానీ ఒక్క మాట, మరి ఏమన్నా ఇచ్చేది ఉన్నదా? మరి ఇచ్చుకునేటి పుచ్చుకునేటి ఏమన్నా ఉన్నాయా?
ఏదున్న 10 మందిలో ఉండాలి.
ఏమున్నా 10 మందిలోనే ఉండాలి.
అవు
అయ్యా. ఏమో కట్టము ఏమన్నా కానుకలుంటే మరి ఇదే మందిరం ఏదున్నా 10 మందినే కావాలి.
అదే గదే గదే నేను గదేనయ్యా.
ఏదన్నా నీ బిడ్డకు వరకట్నం ఒప్పుకోని బ్రాహ్మణులు అన్నారు.
ఒప్పుకొని ఇష్టం అయ్యా, అక్కడ బొచ్చన్నది.
అయ్యా అయ్యా బ్రాహ్మణులు 7 దక్కల్ల ఎండి, 7 దక్కల్ల బంగారం, ఎదురు కోళ్ళ కాడికి 7 కోట్ల రూపాయలు, అర్ధ రాజ్యం కూడా నా బిడ్డకు రాసిస్తానయ్యా
ఇంకా కానీ ఒక మాటనయ్యా, ఇవాళ అంటే రేపు మర్చిపోతావు. ఇవాళ నోటి నుంచి వచ్చిన మాట ఎల్లకాలం ఉంటుందా?
ఉండదు.
ఉండదు. ఇవాళ అన్నోళ్ళు రేపు కాకపోతే ఇంకా వారం రోజులకైనా మర్చిపోతారు. నువ్వు ఇతరన్న ఇచ్చుకునేటి పుచ్చుకునేటి వరకట్నం ఏదైతే ఉన్నదో ఒక కాగితం మీద రాసి సంతకం పెట్టి అయ్యా,
అవు
అని బ్రాహ్మణులు అన్న మాటలకు నేపాల మహారాజు చూసినవా 7 దక్కల్ల ఎండి, 7 దక్కల బంగారం, 7 కోట్ల 7 ఎదురు కోళ్ళ కాడికి 7 కోట్ల రూపాయలు,
చిట్టి రాసి
ఆగో అర్ధ రాజ్యం రాసిస్తానా అని ఆగో చిన్నగా చిట్టి రాయించి ఏనాడు సంతకం పెడుతున్నాడే నేపాల రాజు.
అయ్యా ఇక మేము పెళ్లి మీకు ఇష్టమైంది కాబట్టి గానాడు బ్రాహ్మణులు ఏమన్నారు? ఓ నాయనా నేపాల మహారాజా, పిల్ల పేరు మీద పిల్లగల్ల పేరు మీద పంచాంగం చూస్తున్నాము. అగో పిల్లగాడు ఇంద్రసేన మహారాజు పులి వరగైతుంది, పిల్ల ఇంద్రవాతిది మేక వరగైతున్నది. లేవు లేవు లగ్గాలు దవలేవు లగ్గాలు దగ్గరనే ఉన్నాయి. వచ్చే శుక్రవారం నాడు అక్క సూర్యపెల్లి కొడుకు శనివారం నాడు గంగస్థానము, ఆదివారం పొద్దుగాల 9:30కు గోవులగ్గము. అయ్యా మీకు ఇష్టమేనా?
అయ్యా శుక్రవారం నాడు సూర్యపెండే కొడుకు అన్నో, శనివారం నాడు గంగతానం అన్నో, ఆదివారం ఉదయాన గోగులగ్గం అన్నవు, 9:30కు పెళ్లి వచ్చిందన్నావు.
9:30
అయ్యా నాకు ఒక్కగాని ఒక్క కొడుకు, 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు.
ఇంకా వారం ఉన్నది అయ్యా టైము.
నాకు ఒక్కగాని ఒక్క కొడుకు, నా కొడుకు బల్లాన మహారాజు, నా కోడలు భాగ్యవతి దేవి, నా కొడుకు నా కోడలు అత్తగారి పట్టం అయ్యా.
అయ్యా మతలబే ఇది.
నా కొడుకు వచ్చినాక నా బిడ్డకు లగ్గం చేసుకుంటానయ్యా.
అదేనా ఇంకా వారం రోజుల టైం ఉన్నది, వారం రోజుల వరకు మేము వస్తాము. నువ్వు కొడుకు లేని పెళ్లి చేయవానయ్యా?
చెయ్యనయ్యా.
ఏందయ్యో ఇదేం మనిషి, ఇదేం సంసారం, ఇదేం లెక్కలు. నీ కొడుకు ఎటు పోయిందయ్యా?
నా కొడుకు అత్తగారి పట్టం పోయింది
అత్తగారు ఇంటికి పోయినోడు అట్లే ఉంటాడా ఏంది? ఇవాళ వేయనోడు రేపు రాడా? మూడో నాడు మురుగు చుట్టమంటారు, నాలుగో నాడు రాడా? పెళ్లి రేపనంగా రాడా? ఏందయ్యా నీ కొడుకు గింత భయపడతాను నువ్వు?
అయ్యా. నీ కొడుకు భయపడతాను, కొడుకు నిన్ను కన్నలేక నీ కొడుకు నువ్వు కన్నవా నాయనో. బ్రాహ్మణులు అన్న మాటలకు జాలి గుండె తల్లు అంటుంది, గుండెలు గుబెళ్ళు అంటున్నాయో. ఓ యవ్వలాలా, నా కొడుక బల్లాన రాజా, నువ్వు ఏ దొరవనత్తవు కొడుకో, ఏ దారినత్తవు కొడుకా, నీ చెల్లె పెళ్లి కొడుకో ఇక 4 రోజులైతే నీ చెల్లె పెళ్లి కొడుకో, నీ చెల్లె పెళ్ళన్న చూడరావ కొడుకా. నా కొడుక బల్లాన రాజా, నాకు ఒక్క కొడుకు వాని ఒళ్ళ పెట్టుకొని దాదుకున్నా, కాకి కొట్టకుంట గద్ద కొట్టకుంట పెరుగు వీధి మిగుడోలే కొడుకా, నిన్ను ప్రేమ కొద్ది దాదుకున్నరా అయ్యా. ఓరి కొడుక బల్లాన రాజా, ఏ తొవ్వనత్తవో ఏ దారినత్తవో కొడుకా బల్లాన రాజా, గౌరీ మనోహరుడా ఒక సారన్న నువ్వు వచ్చిపోరా. అయ్యో గౌరీ మనోహరుడా ఒక సారన్న నువ్వు వచ్చిపోరా. కొడుకా ఏ తొవ్వన నువ్వే వస్తావో, నువ్వు ఏ దారిన నువ్వే వస్తావో.
సారన్న నువ్వు వచ్చిపోరా.
కొడుకా కొడుకో బల్లాల రాజా, నీ చెల్లె పెళ్లి దగ్గరికి వచ్చింది కొడక. శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడకాడ నీ బాబా శనివారం నాడు గంగదానం, ఆదివారం ఉదయాన గోగులక్క మాట రానా కొడక అని బ్రాహ్మణులు ఏనాడు లగ్న ముహూర్తాలు చూసి ఏనాడు పెట్టిండో బ్రాహ్మణులు ఇంద్రసేనాపురి పట్నం వెళ్ళిపోయిండ్రు. పిల్ల బంగారి చిత్రపటం తీసి ఏనాడు రాజ్యాన రాజు ఇంద్రసేన మహారాజు చేతి లోపల ఏనాడు పెట్టిండ్రో పిల్లగాడు చూసిన పిల్ల ముఖాన్ని కళ్ళతోడు చూసిండు. ఆ పిల్ల ముఖం ఎంత ముద్దుగున్నది, ఎంత లాయరు ఉన్నది, కన్ను కలవరేకలు బొమ్మలు సింగిడీలు కురడే నల్ల తుమ్మదలు పొడిసేటి పొద్దుకు వంకున్నది కానీ కన్న బిడ్డకు వంకలేదు, మెరిగేటి దేవి వంకున్నది కానీ ఇంద్రవతి దేవి మెడకు వంకలేదు. సూర్యుడా నువ్వు వడవకు నేను పడతానన్నట్టు, చంద్రుడా నువ్వు ఉదించకు నేను ఉదించనన్నట్టు అంద చందాలతోటి ఉన్న ఇంద్రవతి ముఖాన్ని కళ్ళ చూసిండే ఇంద్రసేన రాజు. ఆగో ఇంటి ముంగడ చూసినవా ఎంతో మంది వచ్చేటోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు. ఇంద్రసేనాపురి పట్నం లోపల ఏనాడు చూసినవా ఆగో మైలాకు తోరణాలు, మర్రి కంకణాలు, పచ్చ పచ్చని తోరణాలతోటి ఏనాడు చూసినవా కన్న తల్లి మేడల్లో ఏనాడు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. నేపాలపురి పట్నం లోపల ఇంటి ముంగడ చూసినవా వచ్చేటోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు. ఆగో చిక్కుడాకు తోరణాలు, శివ కంకణాలు, మర్రాకు తోరణాలు, ఏనాడు మామిడి కంకణాలు. ఆ ఇంటి ముంగడ చూసినవా ఎండి గుందలు బంగారు వెలుగుతోటి ఎంతో మంది అలంకరణ చేస్తున్నారు ఇంద్రవతి దేవి పెళ్ళి అని. ఆగో కన్న తండ్రి చూసినవా నేపాల మహారాజు కన్న కొడుకు రాకడకు ఎదురు చూస్తున్నాడు. ఓ రామ రామ, వీళ్ళ సంగతి ఏమో ఇక్కడ ఉండంగా అత్తగారి ఇంటికి పోయిన బల్లాన మహారాజు ఎన్ని రోజుల నా అత్తగారి ఇంటికాడ నేను ఉండాలి. ఆగో షడి చెల్లి ఇంటికి పోవద్దు, అలిగి అత్తగారింటికి పోవద్దు, షడి చెల్లి ఇంటికి పోవద్దు, అడిగి అలిగి అత్తగారింటికి పోవద్దు అని అంటారు. ఎన్ని రోజుల నా అత్తగారి ఇంటికాడ నేను ఉండాలి, నా భార్య భాగ్యవతిని తీసుకొని ఆగో నా ఇంటికి నేను నేపాలపురి పట్నం పోతానంటున్నాడు బల్లాన రాజు అని బల్లాన రాజు ఈ అత్తగారి ఇంటి ముంగడికి వచ్చిండు. ఏ భాగ్యే
మొత్తుకుంటే పోయి బొక్కే.
భాగ్యే
ఓ ఏందయ్యా
నీ అవ్వ బయటికి వెళ్ళు లంచే.
ఏందయ్యా
నువ్వు లంజాలు నేనేమనాలే?
నువ్వు బాడుకోవాలి.
ఓ భాగ్యే
ఓ ఆగడే గూని పోసు మొగడు, ఆగనే ఆగడు.
ఏంది ఆగడే గూని పోసు మోగ.
గూని పోసు మొగడు ఉరుకులాట మొగోనికి ఉందనా పోదనా అన్నట్టు గలవకాడుండి గాడిద ఆట ఆడతాడు.
అవు
మరి నాకుంటా పోతా, మరి ఈయనకుంటావా?
ఎవరు ఆయన?
ఇగో నువ్వు
ఆయన మా మేనబావేనా?
ఎవరు ఆయన చెయ్యక్కుని వేసి నాకు అన్యం ఇసుకుతా నాకు ఎవరు ఎందుకో మరి.
మరి నన్ను చూస్తే గట్లనే చేస్తాడు ఆయన. నన్ను చూస్తే ఆయన గంతే.
ఏ భాగ్య ఇంకేం చేస్తానని అమ్మ.
ఓ అయ్యో నేను బాత్రూంలో స్నానం చేస్తాను, అది కూడా చెప్పన్నా.
చెప్పురాదు.
భాగ్య బయటికి వెళ్ళు.
ఓ వస్తున్నానయ్యా. చిన్ని దోరా బంగుల మీద, చిన్ని దోరా బంగుల మీద, సిటీలయ్యకురో, చిన్ని దోరా బంగుల మీద, చిన్ని దోరా బంగుల మీద, చిన్ని దోరా బంగుల మీద, సిటీలయ్యకురో, చిన్ని దోరా బంగుల మీద.
ఏ సిటిలయ్యా నీకు నేను, సిటిలయ్యా నీకు నేను, నేనా బావానే సిటిలయ్యా నీకు. సరే
సిటీలేతే సంధిల మంది, సిటీలేతే సంధిల మంది, మనలా చూస్తారు రో.
ఏం చేస్తారు?
సిటీలేతే సంధిల మంది, మనలా చూస్తారు రో. సిటీలేతే సంధిల మంది.
ఏయ్ మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నామో బిడ్డావే, మంది చూస్తే నాకేం భయం.
దాటమని చెప్తలేవు. మూలమలుపు తవ్వల కాడ, మూలమలుపు తవ్వల కాడ, ముచ్చటలాడకురో. మూలమలుపు తవ్వల కాడ, రోజు గలవకురో. మూలమలుపు తవ్వల కాడ.
ఏయ్ ముచ్చటాడా నీకు నేను, ముచ్చటాడా నీకు నేను, నామేన మరదలువే, ముచ్చటాడా నీకు నేను.
అలలలలలల. ఏమండి? కమాన్ కమాన్.
భాగ్య నీ అవ్వ కొడితేరే పొద్దుగాల నీ పూటకు దండే పడాలి, పూటకు దండే పడాలి
ఓ ఎట్లా
నువ్వు ఆగమవుతావయ్యా.
పొడితే.
నువ్వే ఆగవైతావు మళ్ళా.
ఎందుకే
ఇట్లా మనిషి మా అవ్వగారి ఇంటికాడ, మా అవ్వగారి ఇంటికాడికి వస్తే నువ్వు ఎందుకన్నా ఏం పుడుతుంది నీకు రోగం?
ఆగడు
ఆగడు ఆగడు బావా.
ఆడు
తినే తింటాడు, తాగే తాగుతాడు. మొన్న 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 శుక్రవారం రోజున అయ్యో ఏం కూర వండాలి ఏం కూర వండాలని మావేం చేసింది. మా నాయన, మా అవ్వ, నేను, నా మొగడు నలుగురు ఉన్నాం. మనిషికి 2 గుడ్లు అని 8 గుడ్లు ఉడకబెట్టింది అవ్వ. ఆయన పొద్దున లేవంగానే ఆయన ఏప పుల్లు వేసుకొని మా బాప పొలం కాడి వేయింది. ఇక ఆయన 9 అవుతుంది, ఆకలి అవుతుంది అన్న వల్లే 2 గుడ్లు వేసి అన్నం పెట్టింది నా మొగనికి. ఆ 2 గుడ్లు తిన్నాడు, నేను 2 గుడ్లు తిన్నా, మా ఓ 2 గుడ్లు తిన్నది. ఇక మా నాయన 2 గుడ్లు కదా కదా. 12 గంటలకు కరెంటు పోయినాక ఇంటికి వస్తాడు మా నాయన. అయ్యో 12 కాకముందే మళ్ళీ ఆకలి అవుతుంది అన్న వల్లే మావేం చేసి ముసలోని 2 గుడ్లు వేసింది.
మరి
ముసలోని 2 గుడ్లు తిన్నాడు మళ్ళా.
ముసలోని పారా
మరి మీ అవ్వ ఇట్లా గుడ్డు పెడుతుందా అని మరి?
అయ్యో కోడి గుడ్లు అవ్వా, మా ముసలోని 2 గుడ్లు తిన్నాడు. ఈ పాడికే
అదేనే మీ అవ్వ గుడ్డు పెట్టాక ఈ దేశం మీద ఉన్న కోళ్ళ ఫారాలని బందే కావాలి ఇక.
ఐదు గుడ్లాట.
అరే
ఏ భాగ్య, నీ అవ్వను, నీ చిన్నవ్వను, నీ కాకిని, నీ సిమెంటును, నీ అవ్వ
చదువు కదా.
ఏం పుచ్చిందో ఏ వెళ్ళలేదు పాలలేదు సవరా, ఎప్పుడు పడితే అప్పుడు చదువుతారా?
నడు మన చదురు. అరే మన ఇంటికి మనం పోదా, మనం వచ్చే రోజుల పొద్దు అవుతుంది,
మనం వచ్చి 15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుంది.
అవు
15 రోజుల సంధి మన దీపం ముట్టించినామా? దీపం ముట్టించినా మనం 15 రోజుల పొద్దు అవుతుంది.
అవు అవు
అదొక్కటి తక్కువైందా
రేపు తెల్లారితే సోమవారం ఎముడాల రాజన్న నువ్వు మనిషివి.
అవు
అదే పెన్నం అంటే ఎముడాల పోతి, నన్ను దోరకపోక ఎముడాల పోతి. మొగడ మొగడ కొత్త దారుణానికి 750, పాత దారుణానికి 350, ఓ రేగ్గాయ పిండి బత్తాల దారం లైట్ శూలం. ఇక లంజముండ పాడగా నా పెన్నం పొద్దుగా ఎత్తే సోమవారం రాగానే నీ లేకముందు ఏం చేస్తుంది? ఆ దేవుని అడుగుతుంది, మరి తలస్నానం చేస్తుంది. ఇక ఆయన మంది చూస్తే మానం పోతే ఇంటి ముంగట 5 విరికిళ్ళ బియ్యం పోసుకుంటది గిన్నెలా. ఇంట్లో పోతే జబ్బకు తోలేసుకుంటే పిరికడి యాభాగు పట్టుకొని ఇంటి ముంగడికి వచ్చి పార్వతి రాసిన పుచ్చమంటదిరా. నేను తెల్ల తెల్లని దాకా కథ వేస్తున్నాయా ఓ మొగడ ఆయన బిబుచ్చేస్తుందా అంటది. అంజముండ నీకు తెల్లారితే సోమవారం మన ఇంటికి మనం పోదాం పనాడు.
అవు ఓయ్యా మన తాళం దగ్గర పోవడం అంటే అది పెళ్ళవు.
ఏమన్నా ఇజ్జత పోతుందిరా ఇజ్జ. లంజముండ నీకేమని చెప్పింది నీకు?
ఏంట్రా?
తానం చేసి పోనామంటే అంటే తానం చేయకపోనామంటే వాడు చూసే మందిరి ఎత్తే వైట్ 10 మంది ఎత్తే వైట్.
కాదవ్వా కాదవ్వా, ఒక్క మాట. ఆదివారం కోరెలు మళ్ళీ ఒక్కపోద్దు, సోమవారం లడానికి ఒక్కపోద్దు, ఆదివారం పొద్దు నాకు ఒక్కపోతే ఉంటే కోడిగుడ్లు అండకపోతే నీ సందకపోతే, ఇక తెల్లారి సోమవారం తాను చేస్తే చేయకపోతే ఏంది?
నువ్వు చెప్పినట్టే వింటాడు తీ. నువ్వు చెప్పినట్టే వింటాడు,
నీ
నువ్వు ఎక్కువ తక్కువ
ఆయన చెప్పినట్టు నువ్వు వింటావు.
ఏ
నా ఇజ్జత్ మానం తీయకు, నాకు దారుణం చేయించినవా అని నా లింగకాయని లోపల సీక్రెట్ దాచుకుంటానా
అవు ఫ్రిడ్జ్లో పెట్టుకోపోయావు.
మంది అందరికి సమానం పెట్టితే నీకు మంగళవారం ఒప్పిస్తే దేవునిగా
అవు
నువ్వా?
బాగి
అయ్యా వాయ్యా సాంబమూర్తి అయ్యవారి నెంబర్ తెచ్చిన మీ
ఎవా
ఎక్కండే లంజముండ మహావతారణమ్మ.
అవ్వకి దారుణం చేపిస్తుబ్బా.
అలా పోయేద్దు.
ఏ భాగ్య మన ఇంటికి మనం పోదాము.
ఓ పోదాం కానీ బట్టలు విండినా కానీ ఇంకా ఊళ్ళో అరవై పచ్చి బట్టలే ఉన్నాయి.
అవు
నీ ఇంటికి వచ్చి నా ఇజ్జత అయితే నా మానం అయితే
అవు అలక తక్కువ అయితే అత్తగారింటికి అంటారు. అది మనోడే తగ్గిన రోజులు ఉంటారు.
అగో ఇన్నవానే ఇన్నవానే ఇన్నవానే.
ఓ ఓ ఏ గాడి మాట పట్టించుకోకుదా. నీ బాంచిన బట్టలు ఉల్లారినాక ఇస్త్రీ వేసుకొని మడత పెట్టి బ్యాగులో పెడతా, అప్పుడు పోదాం.
ఇగో
ఈ ఒక్క పూట రేపు పొద్దున పోదాం.
నేను పోతాన్నా కానీ మీ అవ్వకు మీ అయ్యకు చెప్పి మనం ముల్య మూట పట్టుకొని రా. నేను ఆ బస్ స్టాండ్లో పోయి నేను బస్ సీట్ ఆపుతా పోయి.
అంతేనా? మరి మూట మూల ఎవరు మోసుకురావాలి? అయ్యా ఆగు నీ బాంచను, నేను మూట ముళ్ళ పట్టుకొస్తాను నీ బాంచను.
ఇవాళ ఇజ్జత్ అంతా
మూట ముళ్ళ పట్టుకొస్తాను. అయ్యా ఆగు. మమ్మీ, ఓ మమ్మీ, ఓ మమ్మీ, 15 రోజులు అవుతుందట, ఇంకా అల్లుడు ఆగుతలేడు.
ఓ ఏంది బిడ్డ, ఏందే గా ముచ్చట నాకు చెప్తావా? అల్లడా అని ముచ్చట.
మమ్మీ నేను పోతానా?
టాటా
మళ్ళా నేను పోయినాక 3 రోజులకి ఫోన్ చేయను అత్త.
చేత బిడ్డ పోవే.
అల్లుడు ఆగుతలేడు అసలే. దా ఎత్తుకో.
దీన్ని ఏం పెట్టావా అన్నీ?
అన్ని చదివిన మరి ఏం చేయాలి?
నా బట్టలు పెట్టావానే?
నీ బట్టలు పెట్టినా, నా బట్టలు పెట్టినా, పోదాంపా.
అన్ని పెట్టావా?
పోదాం అయ్యా, అయ్యా పోదామా?
పోదామా?
అందులో ఏమున్నది ఎరికేనా?
రేపు పోతురు పట్టు రియా ఈ పూటుండు.
గంగెడ్డ మాల్యము బయలునాది బయలునాది,
గంగిరెడ్ల వాళ్ళం బయలుదేరినాది బయలుదేరినాది,
ఇగో గంగెడ్డ మాల్యము బయలునాది బయలునాది.
గంగిరెడ్ల వాళ్ళం బయలుదేరినాది బయలుదేరినాది.
ఇక కూడా ఇద్దరు పోత ఉన్నారు పోత ఉన్నారు,
నడు నడు అయ్యా,
కూడా ఇద్దరు పోత ఉన్నారు పోత
వాళ్ళు కూడా ఇద్దరు పోత ఉన్నారు పోత ఉన్నారు.
నడు మనిషి నడు.
ఇద్దరు పోత ఉన్నారు పోత ఉన్నారు.
ఏందే పెన్నమా
ఏందిరా మొగడా,
ఈ బ్యాగుల గింతగానం ఏం పెట్టావు? గింతగానం బరువు అవుతుంది, గింతగానం వజన ఉన్నది ఎందుకే?
ఏందిరా మొగడా, ఉరుకులాట మొగనికి ఉందునా పోదునన్నట్టు నువ్వు ఎగిరపడ్డవు. నీ ఎగిరపడ్డందుకు ఇక నేనేం చేసినా బట్టలు ఉల్లారేయాలని చెప్పలేదా? ఉతికిన బట్టలు పచ్చి బట్టలు ఆ బ్యాగులనే ఉన్నాయి.
ఇంకేమున్నాయి?
మా అవ్వయి మొన్న పొలం కాడి పోతే చెప్పులు తెగితే, ఓ బిడ్డ నువ్వు ఆ అత్తగారింటి పోయినాక పిన్నిస్ పెట్టుకో, బాత్రూమ్ ఫోన్ పని చేస్తే లాట్రూమ్ పని చేస్తే అంటే మా అవ్వయ్య ఒక జాత తెగిపోయిన చెప్పులు అలా పెట్టింది.
నేను అత్త చెప్పులు మోసాలు అయినానే.
కాదవ్వా ఒక మాట, కానీ ఒక